ఎవరు గెలుస్తారనుకుంటున్నారు ఈసారి ఆలూరులో?
చూడమ్మా, ఇక్కడ ఎవరు మంచిగా చేసింటే
నెక్స్ట్ Tdp అనుకున్నాను నేను. నా ఛాన్స్ అయితే సుజాతమ్మ గారే మిందే.
ఇద్దరికి పోటీగా ఉంటుంది.
Tdp ఫైవ్ ఇయర్స్ నుంచి మినిస్టర్గా కూడా చేస్తున్నారు. ఏమేం చేశారు ఈ ప్రాంతానికి అభివృద్ధి?
ప్రాంతానికి వచ్చేసి వేదావతి ప్రాజెక్ట్.
ఎందుకు Gummanur Jayaram గారు ఏం చేయట్లేరు? ఆయన మంత్రి కదా. మీ
మంత్రి కానీ ఏమి చేయలే మేడం. రోడ్డు
మొత్తం స్టేట్ వైడ్ అయితే Tdp రావచ్చని మా ఊహ ఉంటుంది.
నమస్తే అండి, మీ పేరు?
దశరథ.
దశరథ గారు, ఈసారి ఆలూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ప్రజా తీర్పునైతే ఎవరేమో దాన్ని ఖచ్చితంగా చెప్పేకేం రాదు మేడం.
ఏం పని తాగే నీళ్ళలే ఏంలే ఏం
ఊర్లో రోడ్లు చేసలేడు, ఊర్లో గాని వచ్చలేడు.
ఇక్కడ ఎక్కడ రాదు, వైఎస్ఆర్ అంటే రాదు అండి. ఇప్పుడు ఇప్పుడు కాదు ఎప్పటికని చెప్పు.
ఏం ప్రజలకి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏమి చేయట్లేదు, ఊకే చెప్తారు కానీ.
అంటే Tdp వర్సెస్ వైఎస్ఆర్సీపీలో ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంట?
ఎక్కువ Tdp కి ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను.
అవునా? ఓకే. ఎందుకని సార్ వైసీపీ టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ లీడర్ గెలుస్తూనే ఉన్నారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన మినిస్టర్గా కూడా ఉన్నారు Gummanur Jayaram గారు, ఏం చేయట్లేరా?
ఆయన వల్ల వచ్చేసి కొద్దిగా చాలా మంది ఇదైపోయినారు.
ఓకే,
అంటే ప్రజలకి ఇబ్బందిగా ఉందన్నమాట. ఒక రోడ్లు అయితేనేమి చాలా ఇబ్బందిగా ఉంది, సరిగ్గా పట్టించుకోవట్లేదు ఉంది. ఆ పైన టికెట్ ఎవరికి ఇస్తాం మనకైతే తెలియదు. ఇంకా గెలిచి Tdp గెలుస్తుంది, Tdp గెలుస్తుంది.
సో నమస్తే అండి, మీ పేరు?
తిమ్మన.
తుమ్మన.
తిమ్మన్న.
తిమ్మళ్ళ. ఓకే, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి ఆలూరులో?
చూడమ్మా, ఇక్కడ ఎవరు మంచిగా చేసింటే వాళ్ళకి చేస్తారు.
మీరు చెప్పండి, బాగా చేశారా జయరామ్ గారు?
ఇక్కడే మేము చేయలేదమ్మా.
ఏమి పది సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, ఏం చేయలేదా?
ఇక్కడే ఒక రోడ్డు ఒకటి వేసినారు చూడు.
ఓకే, అంతే.
తాగడానికి నీళ్ళు, మంచి నీళ్ళు గ్రామంలో గ్రామంలో తాగడానికి నీళ్ళు.
ఏ ఏ ఊరు మీది?
ఇది ఆస్పరి.
ఆస్పరిలోనే. ఓకే.
తాగడానికి నీళ్ళు ఎవరినైనా విచారించుకోండి, తాగడానికి నీళ్ళు.
మరి ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు?
గెలిచేదేమో మన భవిష్యత్తు, మనం బాగుంటే వాళ్ళు బాగున్నట్ల, మనమే బాగలేనప్పుడు వాళ్ళే ఉంది. మనకి ఒకరు మేలు చేసింటే దాన్ని చేసుకుని వచ్చు. ఎవరు అధికం బాగా చేస్తే వాళ్ళకి చేయొచ్చు అంతే.
ఓకే, అతనికి జయరామ్ గారు చేయలేదంటారు.
ఇక రోడ్డు వేసినాడు చూడమ్మా, రోడ్డు వేసిన ఎవరన్నా విచారించుకో, ఎవరు చెప్పలేరు. మిగతా చూడు ఎక్కడుంది.
హ్మ్. ఓకే. డన్. నమస్తే అండి. మీ పేరు?
సోమశేఖర్ మేడం.
సోమశేఖర్ గారు, ఈసారి ఆలూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఏం చెప్పలేము మేడం దీనికైతే.
అవునా?
అవును మేడం.
ఓకే.
ఇద్దరికి పోటీగా ఉంటుంది మేడం.
TDP, YCP.
అవును మేడం.
ఇక్కడ నుంచి మంత్రి ఉన్నారు కదా Gummanur Jayaram గారు, ఎలా ఉందండి ఆయన?
అవును.
టెన్ ఇయర్స్ నుంచి ఉన్నారు కదా, బాగానే ఉందా?
మనమైతే బయటికి వెళ్ళే వాళ్ళు కదా మేడం. మన వరకు అయితే ప్రాబ్లమ్స్ ఏం లేవు మేడం. అంతే. అవును మేడం.
ఓకే.
అవును.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు నాగేంద్ర మేడం.
నాగేంద్ర గారు, ఈసారి ఆలూరులో ఎలా ఉంది పరిస్థితి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇదేమి మాకు వైఎస్ఆర్ పార్టీనే బాగుండదని తెలుసు.
Okay. Okay. Yes, last ten years నుంచి ఆయనే ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ నుంచి మినిస్టర్గా కూడా చేస్తున్నారు. ఏమేం చేశారు ఈ ప్రాంతానికి అభివృద్ధి?
అంటే ఈ ప్రాంతానికి వచ్చేసి వేదావతి ప్రాజెక్టు అది తెచ్చినారు. అంటే అది మధ్యలో నిలబడిపోయింది. అట్లా అయితే బాగుంటుందని కూడా అంటున్నాను.
ఓకే.
ఇంకోటి Nagadona reservoir, Nagadona reservoir, Nagadona reservoir అక్కడ వర్క్ జరుగుతుంది కానీ అది కూడా మధ్యలో ఆగిపోయింది.
ఏం reservoir? Nagadam. ఓకే. ఎందుకు సార్ అవి అలా? అంటే అసలు వాటర్ ఇష్యూ ఉంది అనేది అందరు చెప్తున్నారు, ఎందుకు ఆగిపోయాయి?
ఇది వాటర్ వాటరే పెద్ద ఇష్యూ ఇక్కడ. వాటర్ లేదు, మేము కరువు ప్రాంతం ఉన్నట్ల అలాంటివన్నీ వస్తే బాగుంటుందని తెలుసు అడుగుతుంది.
ఓకే. మళ్ళీ ఈసారి గెలుస్తారా జయరాం గారు?
అంటే ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీనే గెలిచింది ఇక్కడ.
ఓకే. Tdp ఛాన్సే లేదా?
Tdp ఛాన్సే లేదు మేడం.
ఓకే. ఎవరుంటారు Tdp నుంచి? సుజాతమ్మనా, వైకుంఠం జ్యోతియా?
అది ఎవరుంటారనేది మాకు డిసైడ్ కాలేదు మేడం.
ఓకే. ఓకే. మొత్తానికి ఎవరున్నా కానీ Tdp గెలవాలి అంటారు, అంతేనా?
అంతే మేడం.
ఓకే. ఎందుకు Gummanur Jayaram గారు ఏం చేయట్లేరు? ఆయన మంత్రి కదా మీ.
మంత్రి కానీ ఏమి చేయలే మేడం. రోడ్డు గెలికిచ్చా, రోడ్డు వేయలేదు, ఏం చేయలేదు, ఒక్క పని చేయలే మేడం. ఎంత నరకం అనుభవించా అంత నరకం అనుభవించినాం మేడం.
ఓకే.
రోడ్డు వేస్తామని అంత గెలికిరి మాకు షాపులు తీసేసిరు మేడం. అంత ఇబ్బంది పడినాం కానీ ఊకే చూసుకుంటూ పోతున్నాడు కానీ ఏమమ్మా మీ పరిస్థితి అని అడగలేడు ఆయన వచ్చి.
ఎప్పుడు మాట్లాడు?
ఎప్పుడు మాట్లాడలేడు మేడం. వచ్చి ఏమమ్మా మీరు ఎట్లున్నారో బజార్లో అని కూడా అంగడి ముందర నుంచే పోతాడు మేడం. ఒక్క మాట అడగలేడు మేడం. మీరు ఏమి ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా తెలియదు మేడం, అడగడం లేదు. ఇంకా మేము ఏమి చెప్పాలి మేడం?
నమస్తే అండి. మీ పేరు?
లక్ష్మణమ్మ.
లక్ష్మణ గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఆలూరులో?
ఏం చెప్పలేమమ్మా, దాని సర్వే మాకు తెలియదు, దాని సర్వే తెలీదు.
ఓకే. ఓకే.
మొత్తం స్టేట్ వైడ్ అయితే Tdp రావచ్చని మా ఊహ ఉండొచ్చు అంతే.
ఓకే. ఎందుకట్లా?
ఏం మేము అనుకునేం అంతే. అవన్నీ ఏం విషయాలు తెలియవు మనకి. మేము వస్తుంది అనుకున్నాం గవర్నమెంట్ అంతే, అంతవరకే.
ఓకే. ఓకే. ఇక్కడ ఇక్కడ మీ ఆలూరుకి మంత్రి ఉన్నారు కదా Gummanur Jayaram గారు, ఏం ఏమైనా చేశారా?
ఉండరు. ఏం మనకేం తెలియదమ్మా అవన్నీ. వాళ్ళు ఏం చేస్తారు ఏం లేదు, మనకేం తెలుసు అవన్నీ, మనకు తెలియదు.
మీరేం చేస్తుంటారు?
మేము వ్యవసాయమేనమ్మా.
మీకు ఏమైనా వస్తున్నాయా వ్యవసాయానికి రైతు భరోసా అవి?
ఏటివి మాకేటి రాము, రైతు భరోసా వస్తుండయి వస్తుండయి.
నీళ్ళు
నీళ్ళు కొలాయిలు ఇచ్చినాడమ్మ ఇప్పుడు. ఇప్పుడు ఏదో మా ఊరికి ఇరవై ఏళ్ళు నీళ్ళు ఉండలేదు, ఇప్పుడు మొన్న ఒక ఐదు నెలలు ఐదు నీళ్ళు అన్నీ మా లైన్ అంతా ఇచ్చినారు.
మాకు లేదు మరి మా లైన్.
మాకేమో ఇచ్చినారు ఊర నీళ్ళు అంతా బాగా వస్తుండే ఇప్పుడేమో.
ఓకే, కానీ మొత్తానికి Tdp వస్తే మేలు అంటారు.
మేము అనుకున్నాం స్టేట్ వైడ్ రావచ్చు, ఆ ఎమ్మెల్యే వస్తాడో ఎవరు గెలుస్తారో తెలియదు.
Okay okay okay
state wide మీద Tdp ఎక్కువ స్థానం రావచ్చు, నేను రేవంత్ రెడ్డి లెక్క అనుకున్నాను.
ఓకే ఓకే అండి, thank you.
మా సర్వే ప్రకారం మా అంతే, మా ఐడియా అంతే.
అంతేనా? ఓకే ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కాశీపతి, మొహమ్మద్ కాశీపతి.
ఓకే, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి ఆలూరులో?
ఆలూరులోనా? ఎవరు మరి వైఎస్ఆర్ తుట్టు పెట్టుకుంటే వాళ్ళే గెలుస్తారు అనుకుంటున్నాను నేను.
ఓకే, ఏమన్నారు?
వైఎస్ఆర్ తుట్టు ఎక్కడ ఎమ్మెల్యే పెట్టుకుంటే అక్కడే గెలుస్తారు అనుకుంటున్నాను.
ఓకే, అంటే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గెలవాలి. ఎందుకట్లా?
ఎందుకంటే ఏదో చేసే పనులు ఏదో మంచిగా కానొస్తున్నవి, గెలాలని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఏమైనా వచ్చాయా మీకు గవర్నమెంట్ నుంచి?
అన్నీ వచ్చినాయి.
ఏమేమి వచ్చాయి?
రైతు భరోసా వచ్చింది. మామూలుగా ఇంకా నలభై ఐదు నలభై ఐదు ఏళ్ళకి డబ్బులు వచ్చినాయి. మరి ఇంకా పింఛన్లు అంటూ నాకు ఇంకా పింఛన్ రాలేదు, అన్నీ వచ్చినాయి.
ఓకే, కాబట్టి ఆయనే రావాలనుకుంటున్నారు. నమస్తే అండి, మీ పేరు?
దశరథ.
దశరథ గారు, ఈసారి ఆలూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ప్రజా తీర్పునైతే ఎవరేమో దాన్ని ఖచ్చితంగా చెప్పేకేం రాదు మేడం. ఇంతకు ముందు అయితే రెండేళ్ళ నుండి జయరాముడే వస్తున్నాడు, అప్పుడైతే అధికారం లేదన్న. మొన్న అది ఆయన మంత్రి అయినా ఆయన పరిపాలన అయితే జనాల్లో ఏమీ పెద్దగా పాపులారిటీ లేదు.
అవును. ఓకే,
ఈ Tdp టికెటు ఈ అమ్మకి కోట్ల సుజాతమ్మకి ఇచ్చినారు.
సుజాత.
ఆ అమ్మని ఎక్కడి నుంటో తెచ్చారనేది ఈ గ్రామంలో ఎక్కడి నుండి ఇటుకు వచ్చింది కదా అని అది ఒకటి ఉంది.
అచ్చా, ఓకే.
ఆడ అప్పటి నుండి గౌడు ఉన్నాడు, అప్పుడు ఇన్ఛార్జిగా ఓడిపోయినాడు, ఇన్ఛార్జిగా ఉండే. మరి వచ్చే తలగా సుజాతమ్మను మార్చా. ఈ ఏరియా వాళ్ళకి ఇస్తేనే బాగుంటుందని అవి ఈ ఏరియాలో అభిప్రాయం.
ఎవరు ఈ ఏరియా వాళ్ళకి ఎవరికి ఇస్తే మేలు అంటారు?
ఎవరికి ఇస్తారంటే ఇప్పుడు గౌడు ఉండే, ఆయన అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసా, నెక్స్ట్ ఆయనకే ఇచ్చింటే కానీ బాగుంటుండే. గౌడిని తీసేసి పెట్టినప్పుడు ఇంకా అది రేసులో ఇప్పుడు ఎం ఇన్ఛార్జ్ ఉంది Tdp తరఫున, జయరాముడు వైసీపీ తరఫున ఉన్నారు.
ఇప్పుడు ఎవరున్నారు రేస్లో? ఓకే
ప్రజా తీర్పునైతే మేము ఖచ్చితంగా వెళ్తారని చెప్పలేము.
ఓకే ఓకే
ఇంతకుముందు Jagan ఎవరిని పనికిరాని వాళ్ళని పెట్టినా గెలిచినారు. ఇంతకుముందు మన ఎంపీ ఎప్పుడైనా ఏమన్నా వచ్చినాడా? కర్నూలు ఎంపీ రాలే కదా, Jagan గాలి వల్లే గెలిచినాడు. మరి ఇంకా ఆయన కానీ ఎమ్మెల్యే కానీ కర్నూలు ఎమ్మెల్యే కానీ ఆయన గాలి మీద అట్లా సైకిల్ గాలి ఉంటే ఆయన ఊరిని పెట్టినా కొద్దిగా అప్పట్లో జనాల్లో ఉండేవాళ్ళని, ఈ ఏరియాలో పాతుకొని ఉండేవాళ్ళు.
ఓకే.
సుజాతమ్మకి మేము పెద్దగా ఆయమ్మ అక్కడి నుండి వచ్చి ఎప్పుడు పరిపాలన చేయలేదు, ఈ ఏరియా వాళ్ళకి ఉండదు.
అచ్చా, ఓకే. ఇది పక్కన పెట్టేస్తే Gummanur Jayaram గారు మంత్రి, కానీ మీ నియోజకవర్గాన్ని ఏం డెవలప్ చేయలేదు అసలు ఆయన.
ఆయనకి చేసే కానీ ఇప్పుడు సర్పంచ్ నిధులు రావడం లేదు కదమ్మా. సర్పంచ్ నిధులు అయితే సర్పంచ్లను గెలిచినారు, అందరికీ తెలియంగా మీకు తెలిసే సర్పంచ్ నిధులు సర్పంచ్లకు అందిస్తే ఇప్పుడు వేస్తున్నారు సిసి రోడ్లు. ఇప్పుడు ఇప్పుడు ఒక ఆరు నెలలు మేడం స్టార్ట్ చేస్తున్నారు సిసి రోడ్లు. ఇంతకుముందు ఆయన పథకాలు తప్పితే గ్రామంలో ఏది చేయలే.
అభివృద్ధి.
ఇప్పుడు గుంతల రోడ్లు అయితేనే మంత్రి కాబట్టి ఆయన ఆయన్ని ఇప్పుడు డోన్లో ఉన్నాడు మేడం. బుగ్గనని ఎవరు చూసినా ఆ రోడ్లు చూసి ఆయనే గెలుస్తాడంటారు. ఇప్పుడు ఈయన రోడ్లు ఉన్నాయి మేడం, మీరు కానీ తిరిగింటారు, బాగున్నాయి. అదే అట్లుంది ఆయనది.
నమస్తే అండి, మీ పేరు?
గోపాలం.
గోపాల్ గారు, ఈసారి ఆలూరులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చేతి మార్పులు సుజాతం గెలుస్తుంది అనుకున్నాం.
అవునా? ఓకే. ఎందుకని జయరామ్ గారు ఎందుకొద్దు?
ఏం పని, తాగే నీళ్ళలే ఏంలే ఏం మంచి ఏమో మంత్రి పదవి వచ్చాను వచ్చా ఇంత తాగే నీళ్ళకి లేక ఏం పరిస్థితులు. మంచి మేము మంచి మంచి కానీ పని ఏం చేయలేదు.
ఓకే. సుజాతమ్మకే టికెట్ ఇస్తారా ఈసారి, మారుస్తారేమైనా?
ఏమో ఆమెకి అని ఇన్ఛార్జ్ ఇచ్చారా, ఎవరికి ఇచ్చేది ఏం తెలియదు.
ఓకే. ఒకవేళ మారినా కూడా టీడీపీ గెలుస్తుందా?
టీడీపీ గెలుస్తాం మేడం, టీడీపీ.
ఓకే. వైకుంఠం జ్యోతికి ఇస్తారు అనేది వినిపిస్తుంది.
వినిపిస్తుంది.
ఇస్తారా? ఇస్తే గెలుస్తుందా?
గెలుస్తాం, గెలుస్తాం.
గెలుస్తుందా? ఓకే.
ఉండదు వాళ్ళకి ఓపెన్ గెలుస్తారు.
ఓకే. మొత్తానికి వైసీపీ వద్దు, టీడీపీ కావాలంటారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సంజయ్ మేడం.
ఓకే. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి ఆలూరులో?
అంటే కలుస్తాను, మనకి అంతగా తెలియదు మేడం. ఏదో వాళ్ళు ఇంకా ఊర్లోకి పోతే దాన్ని చూసి పెట్టి చెప్తే వాళ్ళు ఏదో చెప్తారో అప్పుడు తెలుస్తుంది. క్యాండిడేట్ పెట్టి క్యాండిడేట్
మీ నియోజకవర్గానికి అయితే ఒక మంత్రినే ఉన్నాడు డైరెక్ట్ గా, ఏమైనా చేశారా ఫైవ్ ఇయర్స్?
అంటే ఆయనకి ఇంకా ఆయనే ఏం చేసలేడు, ఊర్లోకి పోయినాడు మంత్రి. ఆయన ఊర్లోకి పోయి తెలిస్తే అప్పుడు గుర్తవుతుంది. ఇప్పుడు రెడ్డమ్మ ఉండదు, ఆయమ్మ రెండు సార్లు పెట్టుకునేకి ఆయమ్మకి వస్తే ఎట్లా చెప్పేకి రాదు మేడం. ఇంకా
ఓకే. మొత్తానికి అయితే అంటే వైసీపీ మినిస్టర్ ఉన్నప్పటికీ కూడా ఏం జరగలేదు అంటారు ఇక్కడ.
ఏం చేశాడు? ఏమేం చేసలేడు, ఊర్లో రోడ్లు చేసలేడు, ఊర్లకు కానీ వచ్చలేడు.
ఓకే.
పల్లెటూర్లకి ఇంటి ఇల్లు అని పెట్టిరా దానికి ఆ కార్యక్రమంకి బయలుకు అసలు పోయలేడు. కొన్ని ఊర్లకు పోయాడు, కొన్ని ఊర్లకు పోయలేడు అసలుకి. ఏది పట్టించుకుని ఉంటే కదా ఆయన
ఏమున్నాయండి అసలు ప్రధాన సమస్యలు ఏంటున్నాయి ఆలూరులో?
చెప్పిన మనకు అవసరం లేదు. ఎదపడేది ఏముండదు, గమనిస్తే బాగా చెప్తాడు.
ఓకే, మీరు చెప్పండి ఆలూరులో.
ఎదపడేకేమో ఆయన నాకేమో ఎదపడేకి ఏముండదులే కాదు, ఆయన చెప్తాడు.
అది కాదు సార్, ఆలూరులో అసలు ఆలూరులో ఏం సమస్యలు ఉన్నాయి?
ఏ సమస్యలు దండిగా ఉండదు. ఈ ఆలూరుకి ఏది చేసిన రోడ్డు లేదు, ఆడ పోతే మా కలెత్తే రోడ్డు ఉండదు, బస్ స్టాండ్ తన ఎదపడేకి ఏమన్నా అంతే మేడం.
ఏమున్నాయి?
ఏమి ఎవరు ఏం చేసినారు చూడు, ఈ ఆలూరు తాలూకు ఎవరు వస్తే ఏం చేయలేడు, మంత్రి ఉంటే ఏం చేసలేడు, ఇంకొకరు ఉంటే ఏం చేసలేడు. ఓకే.
నమస్తే అండి, మీ పేరు?
ముఖేష్ మేడం.
ముఖేష్ గారు, ఈసారి ఎలా ఉంటుందండి ఆలూరులో, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు ఇంకా ఎవరెవరు పెట్టుకుంటారో ఎవరెవరు ఉంటారో తెలియదు కదా మేడం. మీరు పెట్టుకునే బట్టి ఉంటుంది అనమాట.
ఓకే.
ఖచ్చితంగా అంటూ ఈ వైఎస్ రాదు, ఇక్కడ ఎక్కడా రాదు, వైఎస్ అంటే రాదు అండి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు కాదు ఎప్పటికైనా చెప్తాను.
ఓకే. ఓకే. ఎందుకండి అంత?
ఎందుకంటే ఏమి అభివృద్ధి చేసినారు మేడం? ఏం అవి హాస్పిటల్కి పాపను పిలుచుకుపోయి జ్వరం వచ్చిండదు, ఇక కుక్కు కూడా కొరికిండది, నా కూతురికే కుక్కు కొరికిండది. పోయి కంప్లైంట్ చేస్తే చూడండి, ఒక ఒక నిమిషం ఫోటోలు చూసుకోండి. నిన్నలే కొరికితే ఆడ కంప్లైంట్ చేసే పోతే మేము చేసాం దానికి అంటున్నారు. ఈరోజు ముగ్గురు ఇద్దరు కొరికిండది మళ్ళీ ఈరోజు ఇప్పుడు జస్ట్గా బ్యాంక్ దగ్గర ఒక ముసలాయనకి, మోడల్ స్కూల్ దగ్గర ఒక పాపకి, నా కూతురికి నా కూతురికి నిన్న లాగి పరిచి మూడు కుక్కలు కలిసి లాగి పరిచినాయి.
ఈ పాప
ఇంకొక ఈ అక్కకి ఏం కంప్లైంట్ చేసేపోతే మేము ఏం చేస్తాం దానికి అంటున్నారు. మాకు మేము పైన ఏం చెప్పకుండా మేమేం చేస్తాం అట్లా అంటే ఏమైనా ఇంజక్షన్ వేయాలంటే అంటే కూడా ఇంజక్షన్ మాకు పైన చెప్తే కదా మేము వేసేది అంటున్నారు.
హాస్పిటల్కి వెళ్ళారా?
హాస్పిటల్కి పోయి ఇంజక్షన్ వేసుకొచ్చినాము. అది సండే రోజు ఎవరు ఉండలేదు, ఆ ఇంజక్షన్ మాత్రం వేసుకొచ్చినాము.
హాస్పిటల్ సండే ఏంటండి?
సండే హాస్పిటల్ సండే రోజు కొరికింది మేడం.
ఆ, మనం హాస్పిటల్ అంటే డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు ఉండాలి కదా.
హాస్పిటల్కి పోయినాము, అది మేడం నర్సులు ఉంటే నర్సులు ఒకటి వేసినారు, పంపించినారు. మళ్ళీ తిరిగి సోమవారం రోజు పోయి డాక్టర్ కలిసి వచ్చినాము. ఈమెకు జ్వరం వచ్చింది, పోతే ఆడ మేడం లేదు. ఆ సార్ దగ్గర పోతే మేడం వస్తుంది అంటారు, మేడం తగ్గ పోతే సార్ దగ్గర మేడమే లేదు. టూ అవర్స్ వెయిట్ చేసి వచ్చినాను. చీటు కూడా చూడండి చేసుకుని పోయి వచ్చినాను. ఇంకా రెండు అవర్లు వెయిట్ చేసి ఇప్పుడు వచ్చినాను. గలాట్ చేస్తే బ్లడ్ టెస్ట్ రాసి ఇచ్చినారు. ఆ బ్లడ్ టెస్ట్ చేసి వన్ అవర్ అయినాక రండి అని చెప్పినారు. వచ్చి ఇటు కూర్చున్నాము.
ఓకే, మొత్తానికి అసలు అభివృద్ధి లేదు.
మాకు ఈడంటే అభివృద్ధి లేదు, ఏమి పట్టించుకోరు. హాస్పిటల్కి పోయినా పట్టించుకోరు. ఆడ ఏమేమి లేదు. ఆడ మేడం అంటూ రెండు అవర్ల వెయిట్ చేసే ఇక్కడ ఆమె ఇన్ఛార్జ్ అంట, మేడం ఇన్ఛార్జ్, మేడం అక్కడ లేదు. రెండు అవర్లు వెయిట్ చేసి జ్వరం వచ్చినా ఇంకా పది మంది ఉన్నారు హాస్పిటల్లో. మేము గలాట్ చేస్తే మరి బ్లడ్ టెస్ట్ రాసిచ్చినారు, బ్లడ్ టెస్ట్కి ఇచ్చి వచ్చినాం.
ఓకే.
వన్ అవర్ వెయిట్ అంటే ఇక్కడికి వచ్చినాం టీ తాగి. ఇట్లుండదు అభివృద్ధి అంటే. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, ఏం లేదు. కుక్కును కొరికితే కూడా ఫోటోలు చూడండి, ఫోటోలు చూసిన తర్వాత మాట్లాడండి మేడం.
అదే అదే.
ఫోటోలు చూడండి, నా కూతురికి ఎట్లా కొరికిందో చూడండి, చూడండి హాస్పిటల్లోనా చూడండి, దానికి కూడా చూ చూసుకోండి.
చూపిస్తాను, తర్వాత రికార్డ్ చేస్తాను.
ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, ఏం లేదు. ఇప్పుడు పోయి కంప్లైంట్ చేసే పోతే మున్సిపల్ ఆఫీసులోనా పంచాయతీ ఆఫీసులోనా మేమేం చేస్తాం దానికి అంటున్నారు. మరి ఎవరు కంప్లైంట్ చేయాలి ఇప్పుడు?
ఇది నా నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు నెంబర్ ఇస్తాను.
చే చేస్తాం మేడం. ఇది పరిస్థితి. ఎక్కడ అభివృద్ధి అనేది ఏం లేదు, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇంతవరకు ఇప్పుడు మినిస్టర్ అయినారు, ఎప్పుడు ఐదారు సంవత్సరాలు ఏం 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 చేసిండేదంటే ఏం చూపియండి మరి. ఊరికనే అమ్మఒడి వేసినాము, ఈ పిల్లలకి అది చేసిన విషయం స్కూల్ కట్టించినాము, స్కూల్లో కూడా ఏడు కట్టించినారు, పెయింట్ కొట్టినారు అంతే. చెప్పే కూడా కొన్ని ఎన్నో చేసినారు. అదే అదే ఇంటింటి బియ్యం అంటారు, ఈ బియ్యం లే ఏం లే. ఇప్పుడు పది బియ్యం మళ్ళీ పోయితే ఆడ ఇంకా పది ఇరవై రోజులే ఇంకా బియ్యం కూడా వేసేయలేదు.
రావట్లేవా?
మళ్ళీ ఇంకో నెల నెక్స్ట్ నెల వచ్చేసే అట్లుండదు మేడం. ప్రభుత్వం అంటే వేస్ట్.
నమస్తే అండి, మీ పేరు?
మేడం నా పేరు you Radhakrishna, నాది చిన్న ఉత్తర గ్రామం మేడం.
okay ఓకే.
మేడం పాలన వరెస్ట్ పాలన మేడం, వరెస్ట్ పాలన.
ఎలా ఉంది సార్ ఆలూరులో ఈసారి పరిస్థితి? ఎవరు గెలుస్తారు? ఓకే.
మినిస్ట్రీ ఇల్లు ఇక్కడే ఉంటుంది. నేను డైలీ ఇక్కడే వచ్చి కూర్చుంటాను, చేస్తాను. నాకు ఈ రోజు వరకు వికలాంగులు పింఛన్ లేదు, వృద్ధాప్య పింఛన్ లేవు, తొందర పింఛన్ లేవు మా ఏరియాలో, ఏవి లేవు.
ఓకే.
ఏవి లేవు. ఏమి ఏం అభివృద్ధి ఏం చేస్తున్నారు? ఊకే చ- అందరూ వస్తారు కానీ చూ చేసుకొని పోతారు కానీ మాకు ఏది ఆదాయం లేదు.
హ్మ్.
నాకు బ్రెయిన్ స్ట్రోక్ పేషెంట్ నేను, two thousand twenty two April ten అప్పుడు సర్జరీ అయితే అన్ని అప్లికేషన్ తెచ్చి ఇచ్చాము, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వండి అని.
హ్మ్. okay.
అప్పటి నుంచి ఇప్పటివరకు వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పటివరకు నాకు సీఎం రిలీఫ్ ఫండే రాలే. ఇంకేం ప్రజలకు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏమి చేయట్లేదు. ఊకే చె- చెప్తారు కానీ అవి ఇవి చేస్తాం ఇవి చేస్తామని.
హ్మ్.
సీఎం రిలీఫ్ ఫండే రాకపోతే ఎట్లా బతుకుతారు మేడం? ఇప్పుడు నాలాంటి వాళ్ళకే రాకపోతే మిగతా వాళ్ళు ఎట్లా బతుకుతారు మేడం?
మీరేంటండి ఇంతకుముందు ఏమన్నా ప- మీ ఫాదర్ ఏం చేసేవారు ఏదో చెప్పారు ఇందాక.
మేడం ఫార్మర్స్ మేడం, మేము ఫార్మర్సే.
ఎంపీపీ.
మా డాడీ ఆస్పరి మండలం ఎంపీపీ మేడం.
మీరు అంటే మీరు ఒక పదవిలో ఉన్నప్పటికీ కూడా మీకు కూడా ఇది సహాయం జరగలేదా?
మేడం మేడం మాకు పదవి అంటే మీ పిల్లలే అప్పుడు two thousand eight two thousand nine. అవును మేడం, మీ పిల్లలు మేడం. నాది ఇంటర్మీడియట్ అప్పుడు two thousand eight madam, eight nine. నేను మొన్న వన్ ఇయర్ కింద నాకు ఇట్లా డ్యామేజ్ అయింది మేడం. నా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ మినిస్టర్ గారి దగ్గరికి, ఆయన దగ్గర ఉంటాడు మా మా ఊరైనా, ఆయనకి చెప్తే నాతో కాదు లెటర్ తేండి అంటున్నాడు. నేను అనంతపురం సవేరా హాస్పిటల్లో ఆపరేషన్ చేసి జరిగింది, సర్జరీ అయింది. అవి తీసుకొని పోతే డాక్టర్ లెటర్ తేవండి అంటున్నాడు. డాక్టర్ దగ్గరికి పోతే లెటర్ ఇవ్వను అంటున్నాడు.
ఎందుకు?
ఏమో మేడం, ఆయన దగ్గరే ఆప- ఆయన ఆయనే చేశాడు ఆపరేషన్ నాకు.
హ్మ్.
ఆయన లెటర్ ఇవ్వడంట, వీళ్ళు ఆ లెటర్ తెమ్మని వీళ్ళు పట్టినారు, కానీ లెటర్ ఎవడు ఇవ్వట్లేదు. మేము అన్ని డా- ఇప్పుడు దాదాపు నాకు ఆరేడు లక్షలు ఖర్చు అయింది మేడం. మాకు సీఎం రిలీఫ్ ఫండ్ అయినా రావాలి కదా మేడం. మరి సారే Jagan సారే ఇస్తాను అంటున్నాడు కానీ ఏడ ఇవ్వట్లేదు.
హ్మ్.
ఎందుకు మేడం? ఇంకా అభివృద్ధి జరగట్లేదు, పరిపాలన సరిగ్గా జరగట్లేదు. నాకు వికలాంగ పింఛన్కి అప్లై చేసి వన్ ఇయర్ అవుతుంది మేడం. ఇప్పుడు పోయిన జ జనవరిలో చేశా, నెక్స్ట్ జనవరి వస్తే వన్ ఇయర్ అవుతుంది మేడం. ఇప్పటివరకు నాకు పింఛన్ రాలేదు. ఏమైనా మాట్లాడితే మాట్లాడితే అగ్నెస్ట్గా మాట్లాడతారని చెప్పి అవి మాట్లాడతారు కానీ అగ్నెస్ట్ ఎందుకు?
మరి అందరు
అభివృద్ధి చేస్తే, ఇప్పుడు ప్రజలకు న్యాయం చేస్తే అగ్నెస్ట్ ఎందుకు మాట్లాడతారు?
మరి ప్రజలంతా మార్పు కోరుకుంటున్నారా సార్ ఇక్కడ?
నువ్వు మేడం కంపల్సరీ మేడం, కంపల్సరీ కోరుకుంటున్నారు. వేరే వాళ్ళ గురించి నాకు అవసరం లేదు మేడం, నా గురించి అయితే నాకు మార్పు కావాలి మేడం. ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి. ఇప్పుడు సన్నకారు నాకంటూ ఒక ఐదు ఎకరాల పొలం పొలం ఉంది, ఏదో దాన్ని అమ్ముకొని ఏదో చేసుకుంటాను, ఏదో బతకగలను నేను. ఇప్పుడు నాకంటే ఎకరా రెండు ఎకరా అసలు పొలమే లేకుండా వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏమి చేయాలి కదా మేడం.